చెప్తారు, అప్పుడు మీరు వేయండి. మరి ఎవరు ముందు మరి మీరు వేస్తారు ఇప్పుడు చూస్తాం. తప్పనిసరిగా సరే, వన్, కొంచెం ప్రక్క ప్రక్క తప్పుకోండి, అందరూ కూడా చూస్తున్నారు. నూతన వధువులు చక్కటిగా దండలు మార్చుకుంటున్నారు. సరే, 1, 2, 3. చప్పట్లు కొడదాం, చప్పట్లు కొడదాం. మరి చక్కగా ఈ యొక్క కేక్ కూడా కటింగ్ చేద్దాం. మరి దేవుని కృపలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మిక నామములో కేక్ని కట్ చేసుకుని కేక్ వలె మాధుర్యంగా మరి ప్రియుల యొక్క జీవితాన్ని దేవుడు మాధుర్యంగా మలుచును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఇస్సాకు రిబ్కా లాంటి జయ జీవితం, నిండు నూరేళ్ళు కూడా దీర్ఘాయుష్మంతులు, మీరు పిల్ల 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 తరాలను కూడా చూడాలని చెప్పి దేవుని సేవకులను ఆశీర్వదిస్తూ ఉన్నాం. మరి ఈరోజు తప్పనిసరిగా ఒకే రోజు మరి ఇంకా అభిజ్ఞాన్ అలాగే ప్రశాంతి కూడా ఎంతో చక్కగా వారి కేక్ తినిపిస్తూ ఉన్నారు. ఒక చక్కటి సంతోషకరమైనటువంటి దినములో దేవుడు ఇచ్చినటువంటి గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకుని మనస వాచ కర్మేణ మరి ఈరోజు వారు సంతోషిస్తూ ఉన్నారు. దేవుని కృపలో అనేక మంది రక్త సంబంధుల దగ్గర, బంధువులు, అలాగే ఆత్మీయులు, దేవుని సేవకులు ఎదుట వారు సంభ్రమంతో దేవుడు ఇచ్చినటువంటి కృపను వారు మరి సంతోషకరంగా జరిగిస్తున్న విధానాన్ని బట్టి కూడా మరి దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తున్నాం. తప్పనిసరిగా నిండు నూరేళ్ళు కూడా దీర్ఘాయుష్మంతులు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం.
అటే ఉండు, అటే ఉండండి బాబు.
మీరు గమనించండి, మరి ప్రేమ విందు జరుగుతుంది. మరి దయతో మరి భోజనం చేయవలసిందిగా మీ అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. మరి చక్కటి ప్రేమ విందు, మరి ఇక మ్యారేజ్ డే సందర్భముగా, ఈ యొక్క వివాహ మహోత్సవ సందర్భముగా మరి చక్కటి విందుని ఏర్పాటు చేశారు. మీరందరూ కూడా మరి మనసారా మీరు భుజించి మనసారా మరి నూతన వధువులను దీవించవలసిందిగా ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాం. మరి కలెక్టర్ గారు, మేడం గారు కూడా ఎంతో చక్కగా మరి కేకును తినిపిస్తున్నారు. వారికి ఇక చప్పట్లు కొట్టి అభినందిద్దాం. మరి కలెక్టర్ గారు కూడా ఎంతో సత్తెనపల్లిలో పుట్టి మరి ఈ యొక్క మంచి ఆశీర్వాదం పొందినటువంటి ఒక చక్కటి ఘనమైన కుటుంబాలుగా మరి దేవుడు ఆశీర్వదించారు. మరి రాబోయేది ఇంకా దేవుని కొరకు అనేక గొప్ప కార్యం జరిగించాలని చెప్పి కలెక్టర్ గారు కూడా వారి యొక్క ఫ్యామిలీ కూడా దీవిస్తున్నాం, ఆశీర్వదిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. మా ప్రేమ విందు ఏర్పాటు చేస్తారు. అందరూ కూడా భోజనం చేసి నూతన వధువులు ఆశీర్వదించవలసింది ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ ఉన్నాం.
కలిసేటి అందాల అనుబంధమే ఇది, ఏ నాటికైనా మహనీయమే. కలిసేటి.